హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? ప్రముఖ సీనియర్ హీరో జగపతి బాబు గారు హోస్ట్గా వ్యవహరిస్తున్న జయమ్ము నిశ్చయముర టాక్ షోలో హీరోయిన్ శ్రీలీల గారు మరియు ఆమె తల్లి స్వర్ణలత గారు పాల్గొన్నారు. కాగా ఈ షోలో బాల్యంలో ఎన్టీఆర్ గారి కూచిపూడి నృత్య ప్రదర్శనకు సంబంధించిన ఓ ఫోటోను డిస్ప్లే చేయగా ఆ ఫోటో చూసిన స్వర్ణలత గారు నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆమె ఏమని తెలిపారంటే, శ్రీలీలకు డ్యాన్స్ నేర్పించేందుకు ఎన్టీఆర్ గారే స్ఫూర్తి. నాకు అమ్మాయి పుడితే డ్యాన్స్ నేర్పించాలని నిర్ణయించుకున్న క్షణాల్ని గుర్తు చేసే ఫోటో ఇది. మేము అమెరికాలో ఉన్నప్పుడు 1997లో లాస్ ఏంజలస్లో జరిగిన తానా సభల్లో ఎన్టీఆర్ గారితో మాట్లాడాను. నేను అనుకున్నట్లుగానే శ్రీలీలకు డ్యాన్స్ నేర్పించానని స్వర్ణలత గారు తెలిపారు. ఇక ఎన్టీఆర్ గారు తన చిన్నతనంలోనే కూచిపూడి నృత్యంలో శిక్షణ పొందారు. తన 12 సంవత్సరాల సాధనలో 100కి పైగా ప్రదర్శనలు ఇచ్చారు ఎన్టీఆర్ గారు. అలాగే శ్రీలీల గారు ఇటీవలే జూనియర్ చిత్రంతో ప్రేక్షకులను పలకరించారు. ఇప్పుడు ఆమె నటిస్తున్న చిత్రాలు మాస్ జాతర, పరాశక్తి, ఉస్తాద్ భగత్ సింగ్.